ఎన్ని జన్మల పుణ్యము నీకెన్ని సేవలు చేయగా. Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ముందుగా పాడిన సాంగ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి సాంగ్. కాకపోతే నేనైతే ఇక్కడ మా ఫ్రెండ్ Vaibhava Lakshmi వ్రతాన్ని చేసుకుంటుంది. ఆ వైభవ లక్ష్మి వ్రతాన్ని చూడడానికైతే నేను వెళ్ళానండి. అబ్బబ్బబ్బా, నిజంగా చెప్తున్నానండి, సాక్షాత్తు అమ్మవారి అక్కడ కొలువై మా ఫ్రెండ్ చేత పూజ చేపించుకుంటూ ఉంటే మేమందరం అమ్మవారిని కన్నుల నిండుగా చూసుకుంటూ చాలా చాలా సంతోషించామండి. ఆ వీడియోను మరి మీతో షేర్ చేసుకోకపోతే ఎలా, అందుకోసమే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే మా ఫ్రెండ్ తన ఇంట్లో వైభవలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటుంది. అంటే 4 వారాలు చేసుకుంటుంది అండి. 4 వారాలు ఇది సెకండ్ వీక్. ఫస్ట్ వీక్ నేను కూడా అటెండ్ అయ్యాను. అండ్ సెకండ్ వీక్ కూడా ఆ అమ్మ దయ వల్ల సెకండ్ వీక్ కూడా అటెండ్ అయ్యాను అన్నమాట. ఈ వ్రతం గురించి నాకు తెలిసిన కొన్ని నియమాలను అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వ్రతాన్ని గురువారం లేదా శుక్రవారం రోజు చేసుకోవచ్చటండి. అంటే బుక్ Vaibhava Lakshmi vratham బుక్కులో ఉన్న కొన్ని నియమాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇల్లునంతా శుచి శుభ్రంగా చేసుకోవాలి. మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇంట్లో ఉన్న ఆడవారం కూడా తలంటు పోసుకోవాలి. సాయంత్రం పూట ఈ వ్రతాన్ని చేసుకోవాలి. సంధ్యా సమయంలో మాత్రమే ఈ వ్రతాన్ని చేసుకోవాలి. సంధ్యా సమయంలో వ్రతం చేసుకునే ముందుగా అమ్మవారి పటాన్ని శుద్ధిగా క్లీన్ చేసుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని ఒక పీట వేసుకొని పీట పైన మనం పద్మం ముగ్గును వేసుకోవాలి. పద్మం ముగ్గును వేసుకున్న తర్వాత కలశంకి ఒక రాగి చెంబు కానీ లేదా ఇత్తడి చెంబు కానీ లేదా మనకు వీలుంటే మన శక్తి కొలది వెండి చెంబును కూడా మీరు పెట్టుకోవచ్చు. వెండి చెంబును పెట్టుకొని అందులో శుద్ధ జలాన్ని వేసేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక నాణెం వేసేసుకొని ఆ కలశం చెంబుకి ఒక కంకణాన్ని కట్టుకొని కలశం పైన ఒక కొబ్బరికాయ మరియు బ్లౌజ్ పీస్ను వేసుకోవాలి. ఆ బ్లౌజ్ పీస్ కూడా రెడ్ కలర్లో ఉండాలి. ఫస్ట్ అయితే పీట వేసుకున్న తర్వాత పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత ఒక తెల్లని వస్త్రం వేసుకొని తెల్లని వస్త్రం పైన బియ్యం పోసుకొని తర్వాత Vaibhava Lakshmi vratham ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను పెట్టుకొని ఆ అమ్మవారికి పూలమాలలను సమర్పించుకొని తర్వాత కలశాన్ని కూడా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకొని మన శక్తి కొలది పండు ఫలాన్ని అన్నీ కూడా సమర్పించుకొని ఒక 2 పసుపు గౌరమ్మలను చేసుకోవాలి. ఒక గౌరమ్మ వచ్చేసి వినాయకుడు, ఇంకొక ఒక పసుపు ముద్ద వచ్చేసి వినాయకుడు, ఇంకొక పసుపు ముద్ద వచ్చేసి గౌరమ్మ అన్నమాట. మనం ఫస్ట్ ఏ పూజ చేసినా కూడా విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకోవాలి కదా అండి. ఫస్ట్ ఆ విఘ్నేశ్వర స్వామికి పూజ చేసుకున్న తర్వాత ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అంటూ మనం మనసులో అనుకుంటూ మనకి ఏ మంత్రాలు వచ్చినా రాకపోయినా ప్రగాఢంగా అమ్మవారి మీద నమ్మకం పెట్టుకుంటూ పూజ చేసుకుంటే చాలా చాలా సత్ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇక్కడైతే మా ఫ్రెండ్ అభిషేకం చేస్తుంది. ఫస్ట్ అమ్మవారికి శుద్ధ జలంతో స్నానాది పాదాలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా పంచామృతాలతో అభిషేకం చేయాలి. పంచామృతాలంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి. ఈ విధంగా ఈ ఫస్ట్ పంచామృతాలతో స్నానం చేసిన తర్వాత మళ్ళీ శుద్ధ జలంతో నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా గంధం బొట్లు, కుంకుమ బొట్లను ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము ఆ అమ్మవారి ఫోటోను ఒక తమలపాకు పైన పసుపు కుంకుమను వేసి ఆ అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి. మీకు ఉంటే గనక ఏనుగులను అటువైపు ఇటువైపు ఒక ఏనుగులను కూడా పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు అమ్మవారి యొక్క అష్టోత్తరాలు చదువుకొని తర్వాత అమ్మవారి యొక్క Vaibhava Lakshmi vratham యొక్క వ్రతం బుక్ ఉంటుందండి. ఆ బుక్లో ఏ విధంగా అయితే మనకు ఉంటుందో ఆ విధంగా వ్రత సంకల్పాన్ని చెప్పుకొని మనం అయితే పూజ చేసుకోవాలి. వ్రతం అయితే వ్రతం ఖచ్చితంగా కథ ఉంటుందండి. ఆ కథ అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇక్కడ మా ఫ్రెండ్ అక్కడ కథ చదువుతూ ఉంది. కథ చదివిన తర్వాత మేము అమ్మవారి అష్టలక్ష్మి సూత్రాలు, అష్టోత్తరాలు, మన అమ్మవారి అష్టకం ఉంటుంది కదండి, ఆ అష్టకం అవన్నీ కూడా చదువుతూ ఉన్నాము. ఇక్కడ మా ఫ్రెండ్ కుంకుమార్చన చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఈ విధంగా మేమందరం కలిసి చదువుకుంటే నిజంగా అండి మనస్సులో అసలు ఎంత బాగా అనిపించిందంటే అలానే చదువుతూ ఉండాలనిపించింది, అలాగే కూర్చోవాలనిపించింది. ఎంతసేపు అయినా ఎంత టైం అయినా అలా చదువుకుంటూ ఉండాలనిపించిందండి. భలే చేసుకుంది పూజ అయితే. అయితే మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళము ఎలాంటి నియమాలు పాటించాలి అంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం చేయాలండి. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత తీర్థం తీసుకున్న తర్వాత ఉపవాసాన్ని అయితే విడిచిపెట్టుకోవాలి. అమ్మవారికి ఖచ్చితంగా 2 నైవేద్యాలను మాత్రం ఖచ్చితంగా చేసేయాలండి. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ ఇంకా క్లుప్తంగా వివరిస్తానండి. ఇప్పుడైతే ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you.